అమీర్ ఖాన్ తన డ్రీమ్ ప్రాజెక్ట్ మహాభారతంపై పనిని అధికారికంగా ప్రారంభించినట్లు వెల్లడించారు. గతంలోనే మహాభారతంను పెద్ద తెరపైకి తేవాలని ప్రయత్నించినా అనుకున్న విధంగా అమలు కాకపోయింది. అయితే ఈసారి ప్రాజెక్టును విజయవంతంగా పూర్తి చేయాలని గట్టిగా నిర్ణయించుకున్నట్టు తెలుస్తోంది. అమీర్ ఖాన్ ఈ ప్రాజెక్టును 5 భాగాలుగా రూపొందించేందుకు విశ్వ ప్రయత్నం చేశారు. 1000 కోట్ల భారీ బడ్జెట్తో రిలయన్స్ ఎంటర్టైన్మెంట్ ఈ చిత్రాన్ని నిర్మించేందుకు ముందుకు వచ్చిందని సమాచారం. అయితే ఈ ప్రయత్నం 4 ఏళ్ల క్రితం విఫలమైంది. అలాగే దర్శకుడు ss rajamouli కూడా మహాభారతం రూపొందిస్తానని ప్రకటించిన వరుసగా ఇతర ప్రాజెక్టులపై దృష్టి పెట్టారు. ఇంతలో తమిళ స్టార్ డైరెక్టర్ లింగుస్వామి కూడా తనదైన శైలిలో వినోదాత్మక ప్రాజెక్టుగా రూపొందించేందుకు సన్నాహాలు చేస్తున్నారు. ఆయన ఈ ప్రాజెక్టును 2 భాగాలుగా తెరకెక్కించనున్నారు. అమీర్ ఖాన్ మాత్రం ఈసారి తన 60వ పుట్టినరోజుకు ముందుగానే ఈ ప్రాజెక్టుపై స్పష్టత ఇచ్చారు. 13 మార్చి 2025న ముంబైలో ఫోటోగ్రాఫర్లతో భేటీ అయిన సందర్భంగా మహాభారతం తీస్తున్నారా అనే ప్రశ్నకు ఆయన స్పందిస్తూ ఇప్పుడే రచన కోసం బృందాన్ని ఒకచోట చేర్చి పనిని ప్రారంభించాను అని తెలిపారు. ప్రాజెక్టు పూర్తి అవడానికి 5 సంవత్సరాలు పట్టే అవకాశం ఉందా అని ప్రశ్నించగా మొదటి సంవత్సరం పనితీరును బట్టి ప్రాజెక్టు పురోగతి నిర్ణయించబడుతుంది. ముఖ్యంగా కాస్టింగ్ ఎంపికలు, బడ్జెట్ సమీకరణ కీలకం అని అమీర్ ఖాన్ పేర్కొన్నారు. ఈసారి మహాభారతం నిజంగా సెట్స్ పైకి వెళ్ళేనా లేక మళ్లీ వాయిదా పడుతుందా అనేది వేచి చూడాలి.